ఏపీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తిరుమల పర్యటన మరో సంచలనంగా మారబోతోంది. ఇక ఆయన ఈరోజు సాయంత్రం తిరుమల వెళ్తారు. రేపు ఉదయం ఐదు గంటలకి ఆయన తిరుమల తిరుపతి శ్రీవారిని దర్శించుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈలోపే తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు జగన్మోహన్ రెడ్డి చేత డిక్లరేషన్ తీసుకోవాలని ఒక కీలక నిర్ణయం తీసుకున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక హిందూ ధర్మ సంఘాలు, అట్లాగే విహెచ్పి, భారతీయ జనతా పార్టీ, సనాతన ధర్మానికి సంబంధించిన నాయకులు కొందరు, వీళ్ళందరూ కూడా అలిపిరి దగ్గరే జగన్మోహన్ రెడ్డిని అడ్డగించేందుకు కూడా సన్నాహాలు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. ఖచ్చితంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి చేత డిక్లరేషన్ తీసుకొని ఆ తర్వాతనే స్వామివారి దర్శనానికి పంపించాలి అనే కృత నిశ్చయంతో ఉండడంతో అక్కడ ఉత్కంఠ పరిస్థితులు చోటు చేసుకున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఇదే డిక్లరేషన్ గురించి వైఎస్ఆర్సీపీ నాయకులు ఒక్కరు కూడా ఇంతవరకు స్పందించలేదు. ఇదే అంశం పట్ల ఏపీ డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్పందించారు. ఇక ఆయన డిక్లరేషన్ గురించి కానీ, శ్రీవారి దర్శనం గురించి కానీ టీటీడీ ఉద్యోగులు చూసుకుంటారు ఆ అంశాన్ని, అది రాజకీయాలకు సంబంధం లేదు అనే అంశాన్ని కూడా పవన్ కళ్యాణ్ చెప్పిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి ఈరోజు సాయంత్రం తిరుమల వెళ్తారు. అక్కడ ఈరోజు రాత్రి బస చేసి రేపు ఉదయం ఐదు గంటలకి ఆయన శ్రీవారిని దర్శించుకుంటారు. అయితే శ్రీవారిని దర్శించుకునే ముందే ఆయన చేత డిక్లరేషన్ తీసుకోవాలి ఖచ్చితంగా అనే అంశాన్ని ఇటు భారతీయ జనతా పార్టీ పట్టుబడుతుంది, కొన్ని ధార్మిక సంఘాలు పట్టుబడుతున్నాయి. ఇవన్ ఇవన్నిటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ ఇస్తారా, ఇచ్చే శ్రీవారిని దర్శించుకుంటారా, లేదా మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఇవ్వాల్సిన అవసరం లేదు అనే కోణంలో ఆయన ముందుకు వెళ్తారా? ఈ పరిస్థితులన్నీ కూడా ఉత్కంఠగా మారిన సందర్భాలు కనిపిస్తున్నాయి.